అస్సలాము అలైకుం వరహమతుల్లా. నా ప్రేమన సోదర మహాశయులారా, ఊపిరి పీల్చుకోండి. ఎందుకు అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ముస్లింలకి కొంచెం ఉపశమనం అయితే లభించింది. ఎందుకు అంటే సుప్రీంకోర్టు అయితే ప్రస్తుతానికి ముస్లింల వైపే మాట్లాడుతుంది. ముస్లింల వైపు అని కాదు, మన దేశంలో ఉన్న ఆర్టికల్ ప్రకారంగానే మాట్లాడుతుంది. ఎందుకు అంటే ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా చూసుకుంటే కనుక ఎవరి మతాల ప్రకారంగా వాళ్ళు వాళ్ళ యొక్క సమయాన్ని గడుపుకుంటూ పోవాలి. ఒక మతంలో వేరే మతంని ఎంటర్ చేయడం, లేదంటే ఈ మతంలో ఆ మతం వాళ్ళని పెట్టడం, ఎవరి మత ఆచారాల ప్రకారంగా వాళ్ళు నడవాలి అనే ఆర్టికల్ అయితే ఆర్టికల్ ట్వంటీ సిక్స్. ఈ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ప్రకారంగా చూసుకుంటే ముస్లింలకి ఏదైతే వక్ఫ్ బిల్ చట్టం అనేది వచ్చిందో ఇది వ్యతిరేకం. ఇది వ్యతిరేకమని మీరు నేను చెప్పడం కాదు, రాజ్యాంగమే చెప్తుంది. ఏ రాజ్యాంగం ప్రకారంగా అయితే మన దేశం యొక్క నియమ నిబంధనలు ఉన్నాయో ఆ యొక్క చట్టంలోనే రాసి ఉంది ఎవరి మత ఆచారాల ప్రకారంగా వాళ్ళు నడవాలి అని చెప్పి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే కాంగ్రెస్ పార్టీతో సహా డెబ్బై రెండు పిటిషన్లు చాలామంది దాఖలు చేశారు. ఈ యొక్క దాఖలు చేయడం వలన సుప్రీం కోర్ట్ అనేది విచారణ చేపట్టింది. ఈ యొక్క విచారణలో కేంద్రాన్ని అడిగింది ఏమిటి అంటే, వక్ఫ్ బోర్డ్ చట్టం మీరు ఎందుకు తెచ్చారు, అదేవిధంగా వక్ఫ్ బై యూజర్ అనేది ఎందుకు తెచ్చారు, అదేవిధంగా ముస్లింల యొక్క మత ఆచారాల ప్రకారంగా వాళ్ళ వక్ఫ్ బోర్డు ఉంటే దాంట్లో ముస్లిమేతరుల్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని చెప్పి మూడు క్వశ్చన్స్ అనేది కేంద్రానికి సుప్రీం కోర్ట్ అడగడం జరిగింది. దానికి సమాధానం అయితే కేంద్రం చెప్పలేకపోయింది. అల్హమ్దులిల్లా, ఇది మనందరికీ ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, మళ్ళీ చెప్తున్నాను. మనకి ముందుగా ఏదైనా పోరాటం చేయాలి అంటే అల్లాహ్ సహాయం తీసుకోవాలి. మన యొక్క పురాతన గ్రంథాలలో చూసుకుంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా యుద్ధం చేయాల్సిన అవసరం వస్తే ముందుగా అల్లాహ్ వైపు మళ్ళేవారు. ఆయన యొక్క ధ్యాస అల్లాహ్ వైపు మళ్ళేది. అదేవిధంగా ఈరోజు కూడా మనకి ఒక సమస్య వచ్చింది అంటే ఈ యొక్క సమస్యకి పరిష్కారం కూడా వెతకాలి. ఆ సమస్యకి పరిష్కారం వెతుకుతూ అల్లాహ్ వైపు మన యొక్క ధ్యాస మళ్ళించాలి. హజరత్ థాన్వి రహమతుల్లాహి అలీ అని చెప్పి ఒక పెద్ద గురువు గారు, అల్లాహ్ యొక్క భక్తులు ఈ భూలోకంలో ఉండడం జరిగింది. ఆయన యొక్క కాలంలో కూడా ఇలాగే ముస్లింలకి వ్యతిరేకంగా బిల్లు తేవడం జరిగింది. ఆ సమయంలో ఆయన ఆయన యొక్క శిష్యులకి ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా మీ యొక్క రోజువారీ పనులు చేసుకుంటూ ఐదు వందల సార్లు లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ అనే వజీఫాని చేస్తూ ఉండండి, అల్లాహ్తో దుఆ అడగండి. ఈ యొక్క పని చేయడం వలన తప్పకుండా మీకు ఏదైతే సమస్య వచ్చిందో ఆ యొక్క సమస్య అనేది దూరం అవుతుంది అని చెప్పి హజరత్ థాన్వి రహమతుల్లాహి అలీహి గారు ఆయన యొక్క శిష్యులకి తెలిపారు. అదే ప్రకారంగా ఆయన యొక్క శిష్యులు కూడా చేయడం జరిగింది. చాలా మంది ముస్లిం సహోదరులు కూడా చేయడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఐదు రోజుల లోపలే ఆ యొక్క బిల్ అనేది రద్దు చేయడం జరిగింది, ముస్లింలకి వ్యతిరేకంగా ఉన్న బిల్లుని. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి అదే సమస్య అయితే వచ్చింది. ఈ యొక్క సమస్యని మనమైతే ఎదుర్కొంటున్నాము. చాలా మంది ర్యాలీలు చేస్తున్నారు, చాలా మంది మీటింగ్స్ పెడుతున్నారు, చాలా మంది వాళ్ళ యొక్క ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ చేయడంతో సహా ముందుగా మనం చేయవలసిన పని అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవాలి. అందువలన ముందుగా అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవడానికి ఏదైతే వజీఫా నేను చెప్పానో ఈ యొక్క వజీఫాని ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉండండి. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ పైన నమ్మకం పెట్టండి. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా మనకి కొంచెం శ్వాస తీసుకునే యొక్క అవకాశం దొరికిందో ఇన్షా అల్లాహ్ మనం అల్లాహ్తో దుఆ చేస్తే ఈ యొక్క బిల్లు రద్దు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.